నమస్తే అండి, నేను rajak. గత 2-3 రోజులుగా కోర్టు ఇంకా ఏమీ పూర్తిగా చెప్పకుండానే ఏదో వైసీపీ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు వచ్చేసింది అన్నట్లుగా, జడ్జిమెంట్ వాళ్ళ వైపు వచ్చింది అన్నట్లుగా pawan kalyan గారిని దుర్భాషలాడడం అయితే జరుగుతుందన్నమాట. అతి హేయమైన స్థాయిలో, అతి నీచమైన స్థాయిలో. నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, సోషల్ మీడియా వ్యాప్తంగా నిన్నటి నుంచి భయంకరంగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది జనసేన పార్టీ అధ్యక్షుల మీద. ఎందుకంటే ఆయన కొండెక్కుతున్న టైంలో కూడా ఆయన పడుతున్నటువంటి ఇబ్బంది, ఆయన రెండు రకాలుగా ఇబ్బంది పడ్డ విషయం నాకు వచ్చింది. నెంబర్ 1 ఏంటంటే pawan kalyan గారికి వెన్ను నొప్పి అనే ఒక సమస్య చాలా రోజుల నుంచి వేధిస్తున్న సమస్య, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే pawan kalyan గారికి సంబంధించి ఈ 11 రోజులు ఆయన దీక్ష చేస్తున్నాడు కదా, ఈ 11 రోజుల్లో ఆయన ఆహారం తీసుకోవట్లేదు పూర్తిగా, ఆయన లిక్విడ్స్ మీద, ఫ్రూట్స్ మీద డిపెండ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అలాంటి వ్యక్తి అన్ని అన్ని వందల మెట్లు పైకి ఎక్కాలంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. నేను చెబుతున్నానండి, తిరుపతి దేవస్థానం మెట్లు ఎక్కడం అంటే అంత సులభం కాదు ఈ వయసులో. ఆయనకి ఇంచుమించు 50 ఏళ్ళ వయసు వచ్చినట్టుంది. సో అంత వయసులో అంత ఈజీ అయితే కాదు. కొంతమంది pawan kalyan గారి మీద ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారంటే చాలా నీచమైన స్థాయిలో వాళ్ళు మాట్లాడి ఏదో చేయాలనుకుంటున్నారు. సో ఏదో చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఏమీ చేయలేరు. నేను ఒకటైతే మీ అందరికీ కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను, pawan kalyan గారి ఏజ్ 53 సంవత్సరాలు. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, pawan kalyan గారిని అతి అతి నీచంగా మీరు దుర్భాషలు ఆడండి, తిట్టండి, కానీ మిమ్మల్ని కాలం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టదు. నేను ప్రత్యక్ష ఉదాహరణలు నేను మీకు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే pawan kalyan గారి గురించి దుర్భాషలు ఆడినటువంటి కొంతమంది వ్యక్తులు కాలగర్భం ఎలా కలిసిపోయారు నేను చెప్తాను. pawan kalyan గారిని విమర్శించినటువంటి, అతి నీచంగా అతి హేయంగా మాట్లాడినటువంటి కత్తి మహేష్ లాంటి మనుషులు ఏమయ్యారో మీకు తెలుసు, శ్రీరెడ్డి లాంటి మనుషులు ఏమయ్యారో మీకు తెలుసు, అధపాతాళాలను తొక్కుతా అని చెప్పేసి 151 సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీ ఏమైందో మీకు తెలుసు. అదేవిధంగా గత 5 సంవత్సరాల పాటు pawan kalyan గారిని అతి నీచంగా విమర్శించినటువంటి వ్యక్తులు ఈ రోజున ఎలాంటి సిచ్యువేషన్ గడుపుతున్నారో మీకు తెలుసు. కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బయట ఎక్కడ దొరికితే ఎక్కడ జైల్లో పెడతారనే భయంతో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇదే కాదు, ఇంకా రకరకాల ఇష్యూలతో భయపడుతూ గుండెల్లో భయాన్ని పెట్టుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన్ని అత్యంత దుర్భంగా మాట్లాడితే కనుక, దుర్బుద్ధితో దుర్గంధంగా మాట్లాడితే కనుక ఎలాంటి కాలం ఎలా సమాధానం చెప్పిందంటే మీ అందరికీ నేను చెప్తాను దానికి ప్రత్యక్ష ఉదాహరణలు కూడా. సో కొంతమంది అధికారాలు పోయినాయి, కొంతమంది రాష్ట్రాన్ని వదిలి పారిపోయారు, మరికొంతమంది కాలగర్భంలో కలిసిపోయినారు. గుర్తుపెట్టుకోండి, ఆయన్ని విమర్శించి నీచంగా మాట్లాడిన ఏ ఒక్కడు కూడా సుఖంగా ప్రశాంతంగా నిద్రపోతున్నట్లు మీకు ఎక్కడ కూడా కనిపించదు.